Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
మాతృత్వం ఒక వరం. మాతృత్వాన్ని ఎన్ని కోట్లిచ్చినా పొందలేం. ఇక్కడ ఓ నటి అరవై తొమ్మిదేళ్ల వయసులో బిడ్డకు జన్మనిచ్చింది. అది కూడా తన కన్న కొడుకు వీర్యంతో. కొడుకు వీర్యంతో మరొక బిడ్డకు జన్మనివ్వడం ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? కానీ దీని వెనుకున్న కారణం తెలిస్తే కన్నీళ్లాగవు. ఇంతకీ ఆ నటి ఎవరు, దీని వెనకాల గల కారణాలేంటో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? నేను చెప్పడం ఎందుకు, మీరే చూసేయండి. ఒకప్పుడు బిడ్డల్ని కనాలంటే చాలా కష్టంగా ఉండేది. ఎంతోమంది తల్లులు మరణం అంచుల వరకు వెళ్ళొచ్చిన వారు ఉన్నారు. కానీ ఇప్పుడు కాలం మారింది. కాలంతో పాటు కొత్త కొత్త టెక్నాలజీలు కూడా పుట్టుకొచ్చాయి. ప్రస్తుతం ఉన్న ఈ టెక్నాలజీ యుగంతో ఎంతోమంది తల్లులు సరోగసి విధానంలో బిడ్డలకు జన్మనిస్తున్నారు. అయితే ఈ సరోగసి విధానం ద్వారానే పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది సీనియర్ నటి అనా ఒబ్రేగాన్. ఇక ఆ సరోగసి విధానంలో ఉపయోగించిన వీర్యం ఆమె కుమారుడిదే కావడం గమనార్హం. తన కొడుకు వీర్యంతోనే బిడ్డను కన్నానని స్వయంగా ఆ నటి ప్రకటించడం ప్రస్తుతం సంచలనంగా మారింది. స్పెయిన్ దేశానికి చెందిన ఒకప్పటి నటి అనా ఒబ్రేగన్ ప్రస్తుతం ఆమె వయసు అరవై తొమ్మిదేళ్లు. గతంలో ఆమెకు అలెస్ లెక్వియా అనే కుమారుడు ఉండేవాడు. అతను ఇరవై ఏడేళ్ల వయసులోనే క్యాన్సర్తో మరణించాడు. అయితే మరణానికి ముందు అలెస్కు తండ్రి కావాలి అన్న కోరిక బలంగా ఉండేది. తండ్రి కావాలన్న కోరికతో అలెస్ తన వీర్యాన్ని ఒక సెంటర్లో జాగ్రత్తగా భద్రపరిచాడు. ఆ వీర్యాన్ని భద్రపరిచిన కొన్ని రోజులకే అలెస్ లెక్వియా క్యాన్సర్ బారిన పడి తాను ఎలాగైనా తండ్రి కావాలి అన్న కోరిక తీరకుండానే కొన్నాళ్లకు ఆయన ప్రాణాలు విడిచాడు. అయితే అలెస్ లెక్వియా చనిపోయిన చాలా కాలానికి గాని తన కొడుకు చివరి కోరిక అనా ఒబ్రేగాన్కు తెలియలేదు. దీంతో అలెస్ లెక్వియా వీర్య భద్రపరిచిన విషయం గురించి ఇంట్లో దొరికిన కొన్ని డాక్యుమెంట్స్ ఆధారంగా ఆమె తెలుసుకుంది. ఇక అప్పుడు తండ్రి కావాలన్న తన బిడ్డ కోరికను తానే స్వయంగా నెరవేర్చాలని నిర్ణయించుకుంది ఆ తల్లి. ఈ క్రమంలోనే ఆమె ఎంతో మంది డాక్టర్స్ను సంప్రదించి తన కొడుకు వీర్యం ద్వారా ఒక బిడ్డకు జన్మనివ్వాలని అనుకుంది. ఈ వయసులో బిడ్డకు జన్మనివ్వడం అనేది ప్రాణాలకే ప్రమాదమని తెలిసినా సరే ఆ తల్లి తన కొడుకు చివరి కోరికను నెరవేర్చాలి అనుకుంది. కొడుకు వీర్యంతో గర్భం దాల్చి ఒక ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ఇక ఆ పాపకు అనిత అని పేరు పెట్టింది. బిడ్డ పుట్టిన తర్వాత వచ్చిన మొదటి పుట్టినరోజును ఘనంగా సెలబ్రేట్ చేసిన అనా ఒబ్రేగన్ తన కొడుకు వీర్యంతోనే బిడ్డకు జన్మనిచ్చినట్లుగా స్వయంగా ప్రకటిస్తూ ఒక పోస్ట్ పెట్టింది.
ఆ పాపకు అప్పుడే ఏడాది నిండిపోయింది. అగాధమైన చీకటిలో మునిగిపోయి విపరీతమైన బాధతో ఉన్న నా హృదయాన్ని నీ వెలుగుతో నింపేశావు. నీ చిరునవ్వు, ముద్దు ముద్దు మాటలు, నీ బుడిబుడి అడుగులు నాకు చాలు. మీ నాన్న నన్ను ఎంత ప్రేమతో చూశాడో అదే ప్రేమతో నన్ను చూస్తుంటే ఎంతో సంబురంతో మురిసిపోతున్నా. ఇప్పటి వరకు ఎవరూ నన్ను అలా చూడలేదు అంటూ ఒక ఎమోషనల్ పోస్ట్ చేసింది. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది చూసిన నెటిజన్స్ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. సాధారణంగా ముప్పై ఐదేళ్లలోపే బిడ్డలను కనేలా చూసుకుంటారు తల్లిదండ్రులు. కానీ అనా ఒబ్రేగన్ మాత్రం తన కొడుకు చివరి కోరిక తీర్చేందుకు తన ప్రాణాలను పణంగా పెట్టి మరీ అరవై తొమ్మిదేళ్ల వయసులో కన్న కొడుకు వీర్యంతో గర్భం దాల్చింది. ప్రాణాలకే ప్రమాదమన్నా ఎవరి మాటలు లెక్క చేయకుండా ఓ బిడ్డకు జన్మనిచ్చి తన కొడుకు చివరి కోరిక తీర్చింది. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.